ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ సోషల్ మీడియా కార్యకర్తలకు నారా చంద్రబాబు నాయుడు గారు మాస్ వార్నింగ్ ఇచ్చాడు. నిజంగా చంద్రబాబు గారు ఒక రాష్ట్రానికి సీఎం, ఆయన నోటి నుంచి ఇలాంటి పదాలు వస్తాయని చెప్పి బహుశా నేను ఏ రోజు కూడా ఊహించాల. నిజంగా చంద్రబాబు గారు ఈరోజు ఎంత దారుణమైన మాటలు మాట్లాడతాడని చెప్పి నా కళ్ళ కూడా నేను ఊహించాల. ఈరోజు చంద్రబాబు గారు ఏమంటున్నాడు, ఎవడైనా సరే ఇష్టం వచ్చినట్టుగా వైసీపీ పార్టీకి చెందిన సోషల్ మీడియా కార్యకర్తలు రైతుల దగ్గరికి వెళ్ళి రైతుల సమస్యలు అడిగి తెలుసుకొని వాటిని ఒక రాజకీయంగా ఉపయోగించుకోవాలని ఎవడన్నా చూస్తే ఖబర్దార్, ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయండి, లేదంటే చట్టపరంగా వాడిని అరెస్ట్ చేసి బొక్కలో వేసి వాడి మీద థర్డ్ డిగ్రీ ఉపయోగించి కొడతా అని చెప్పి చంద్రబాబు గారు స్వయంగా చెప్పడం జరుగుతుంది. నిజంగా ఇదే చంద్రబాబు గారు నేను అడుగుతున్నా, అయ్యా 2014 2019 వరకు మీరు సీఎంగా ఉన్నప్పుడు ఆ రోజు మీ పరిపాలన బాగుంటే మళ్ళీ 2019లో రాష్ట్రంలో ప్రజలు మిమ్మల్ని సీఎం కుర్చీలు ఎందుకు కూర్చోబెట్టలేదు? పోనీ 2019లో జగన్ గారు సీఎం అయినప్పుడు 5 సంవత్సరాలు ఆయన సీఎంగా ఉన్నాడు. ఆ 5 సంవత్సరాలు సీఎం ఉన్నప్పుడు మీ ఐటీడీపీ బ్యాచ్ ఇష్టం వచ్చినట్టుగా జగన్ గారు చేస్తున్న మంచిని రాష్ట్రంలో ఉన్న ప్రజలకు చెడుగా చూపించి మీరు అధికారంలోకి తీసుకొచ్చారు మీ ఐటీడీపీ బ్యాచ్. అది తెలియదు మనకి. ఈరోజు మీరు ఒక సీఎం అయ్యండి రాష్ట్రానికి మీ సమయాన్ని వృధా చేసుకుని మరి రాష్ట్రంలో ఉన్న వైసీపీ పార్టీ సోషల్ మీడియా కార్యకర్తల గురించి స్పందించి మాట్లాడంటే ఎంత దారుణంగా మీరు సమయాన్ని వేస్ట్ చేసుకుంటున్నారు. ఒకసారి ఆలోచించుకోండి. ఇప్పుడు రాష్ట్రంలో రైతులు మొత్తం యూరియా కొరత అయింది, మాకు యూరియా సకాలంలో అందట్లేదు, మాకు యూరియా కావాలని చెప్పి రైతులు పడిగాపులు కాస్తున్నారు. వాళ్ళ దగ్గరికి వైసీపీ కార్యకర్తలు నాయకులు వెళ్ళి వాళ్ళకి ఒక ధైర్యం ఇచ్చి ఒక భరోసా ఇచ్చి మీరు ఎవరు కూడా బాధపడద్దు, ఎందుకు కన్నీళ్ళు పెట్టుకుంటారని చెప్పి వైసీపీ పార్టీ చెందిన సోషల్ మీడియా కార్యకర్తలు వాళ్ళకు ఒక భరోసానిస్తుంటే దాన్ని చూసి చంద్రబాబు గారు తట్టుకోలేక ఇష్టం వచ్చినట్టుగా వైసీపీ పార్టీ సోషల్ మీడియా కార్యకర్తల మీద రెచ్చిపోవడం జరిగింది. ఎంత దారుణంగా ఉన్నాడు ఈరోజు చంద్రబాబు గారి పరిస్థితి. ఇప్పుడు సోషల్ మీడియా కార్యకర్తలు అసభ్యకరమైన పోస్టులు పెడతారు, లేదు ఇష్టం వచ్చినట్టుగా ట్రోల్ చేస్తారు. వాళ్ళు ఏ పొరపాట్లు చేసినా చట్టపరంగా చర్యలు తీసుకోవడానికి అధికారులు ఉన్నారు కదా, వాళ్ళు చూస్తూ ఉంటారు ఎవరు ఎలాంటి పోస్టులు పెడుతున్నారు, ఎలాంటి వీడియోని ఎవరు ట్రోల్ చేస్తున్నారు అనేది అధికారులు ఎప్పటికప్పుడు చెక్ చేస్తారు. ఇటు లోకేష్ గారి స్పెషల్ టీం చెక్ చేస్తుంది, అటు పవన్ కళ్యాణ్ గారి స్పెషల్ టీం చెక్ చేస్తుంది. ఇక చంద్రబాబు గారి టీం పూర్తి స్థాయిలో ఈ వైసీపీ పార్టీ సోషల్ మీడియా కార్యకర్తల మీద ఎప్పటికప్పుడు స్పందిస్తూ ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న విషయాలు కూడా చంద్రబాబు గారు స్పందించి మాట్లాడడం అనేది ఎంత దారుణంగా ఉందండి. రాష్ట్రంలో ఎంతోమంది రైతులు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఒక్క రైతన్న మొహంలో అయినా సరే మనం చిరునవ్వు చూసామా? ఒక్కసారి ఆలోచించుకోండి. ప్రతి ఒక్క రైతన్న మొహంలో కన్నీళ్ళు తప్ప చిరునవ్వు ఎక్కడన్నా కనపడిందా? ఏ ఒక్క రైతన్న దగ్గర లేదు. మన రాష్ట్రంలో ఇప్పుడు పూర్తి స్థాయిలో యూరియా కొరత అయిందని చెప్పి రైతులు ఎన్నో కష్టాలు పడుతున్నారు. చంద్రబాబు గారు అధికారులకు వచ్చిన ప్రతిసారి మన రాష్ట్రంలో పూర్తిగా వర్షాలు పడవు, ఇది మనందరూ తెలిసిన వాస్తవమే. ఎప్పుడైతే జగన్ గారు సీఎం అయినప్పుడు వర్షాలు పడతాయి, అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు సీఎం ఉన్నప్పుడు భారీగా వర్షాలు పడింది.
ఆ ప్రభుత్వ హయాంలో కూడా రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. ఒక జగన్ గారి హయాంలో, రాజశేఖర రెడ్డి గారి హయాంలో రైతులు పూర్తి స్థాయిలో సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చినాక రైతులు ఎక్కడికక్కడ కుప్పకూలిపోయారు. రైతులు పూర్తి స్థాయిలో ఎక్కడ పడితే అక్కడ బోరు నడుస్తున్నారు. మొన్న ఏరి కోరి టీడీపీ పార్టీకి ఓట్లేసిన రైతులు కూడా ఈరోజు వాళ్ళు ఊరేసుకోనో లేకపోతే పురుగుల మందు తాగో సూసైడ్ చేసుకొని చచ్చిపోవాల్సిన పరిస్థితికి వచ్చారు. ఈరోజు చంద్రబాబు గారు వారి మీద దృష్టి పెట్టకుండా ఎవరైతే వైసీపీ కార్యకర్తలు, వైసీపీ పార్టీ సోషల్ మీడియా కార్యకర్తల మీద పూర్తిగా ఒక నిఘా పెట్టాడు. నేను ఒకటే చంద్రబాబు గారు చెప్పదలుచుకున్నా, అయ్యా దయచేసి మీరు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి, రాష్ట్రంలో ప్రజలు మిమ్మల్ని ఏరి కోరి సీఎం కుర్చీలో కూర్చోబెట్టారు, దయచేసి మీ సమయాన్ని వృధా చేసుకోవద్దు. ఇలాంటి సోషల్ మీడియా కార్యకర్తలు రోజుకు 100 మంది పుడతారు, రోజుకు ఒక మంది, ఒక గంటకు 10 మంది అయినా తయారవుతారు. అది పెద్ద సమస్య కాదు. లేదు జగన్ గారు తలుచుకుంటే రోజుకి వేల మంది సోషల్ మీడియా కార్యకర్తలను తయారు చేయగలడు, నిమిషం పట్టదు జగన్ గారికి. కానీ వాటి మీద మీరు దృష్టి పెట్టారంటే మటుకి మీరు ఎంతైతే సోషల్ మీడియా కార్యకర్తలను అణిచివేయాలనుకుంటారో అంతకు రెండింతలు సోషల్ మీడియా కార్యకర్తలు పైకి లేస్తారు. బాగా ఆలోచించుకోండి. గతంలో జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు మీ ఐటీడీపీ బ్యాచ్ ఇష్టం వచ్చినట్టుగా జగన్ గారి కుటుంబ సభ్యులైనా జగన్ గారు చేస్తున్న మంచినైనా సరే మీరు ట్రోల్ చేయలేదా? మీరు అసభ్యకరంగా జగన్ గారి కుటుంబ సభ్యుల మీద పోస్టులు పెట్టలేదా? మీ ఐటీడీపీ బ్యాచ్ జగన్ గారి కుటుంబ సభ్యులను ఇష్టం వచ్చినట్టుగా ప్రెస్ మీట్లో లేదా ఒక మీడియా ఇంటర్వ్యూలో నోటుకు వచ్చినట్టు మాట్లాడలేదా? ఎందుకు చంద్రబాబు గారు వాళ్ళ మీద మీరు చర్యలు తీసుకోలేదు? పోనీ మీరు చర్యలు తీసుకుంటున్నాం, పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నాం, వాళ్ళని దూరంగా పెడుతున్నాం అని చెప్పి వాళ్ళకు పూర్తిగా వాళ్ళని కట్ చేసామని చెప్పుకుంటారు. వాళ్ళని అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసిన 15 రోజుల కల్లా మళ్ళీ వాళ్ళకి బెయిల్ ఇస్తారు, లేదా ఒక గంట కల్లా స్టేషన్ బెయిల్ ఇస్తారు, వాళ్ళని బయటకు విడుదల చేస్తున్నారు. మరి వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకుని వాళ్ళని పోలీస్ స్టేషన్లో పెట్టి వాళ్ళకి థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తే ఈరోజు వైసీపీ పార్టీ సోషల్ మీడియా కార్యకర్తలు, నాయకులు ఎందుకు రెచ్చిపోతారు? ఈరోజు ఉన్న రైతులు పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ కుప్పకూలిపోతున్నారంటే దాని అర్థమైంది ప్రభుత్వ పనితీరు బాగలేదనే కదా, ప్రభుత్వం పూర్తిగా రైతులను పట్టించుకోవట్లేదనే కదా. ఏ ఒక్క రైతును చూడండి, ఉల్లి అవ్వచ్చు, లేదా బత్తాయి తోట, పచ్చిమిర్చి, పొగాకు, కూరగాయలు పండించే రైతులు మేము పండిస్తున్న పంటకి మాకు గిట్టుబాటు ధర లేదని చెప్పి ప్రతి ఒక్క రైతన్న నేలపాలు చేసి నడి రోడ్డు మీద కుప్పలు కుప్పలుగా పోసి ఆడ పడేసి వెళ్ళిపోవడం జరిగింది. చివరికి మామిడికాయ రైతులు కూడా, నాకు తెలిసి ఈ సంవత్సరం మామిడికాయ రైతులు పూర్తి స్థాయిలో లక్షల్లో నష్టపోయారు. రూపాయి 2 రూపాయలు కాదు, లక్షల్లో నష్టపోయారు. గత ప్రభుత్వంలో రైతులు ప్రతి ఒక్కరు సంతోషంగా ఉన్నారు. 10 రూపాయలు వాళ్ళ దగ్గర జేబులో డబ్బులు నింపుకున్నారు. 10 రూపాయలు పెట్టి పెడితే 15 రూపాయలు వచ్చినాయి రైతులకి. కానీ ఈ ప్రభుత్వం అలా కాదు, 10 రూపాయలు పెడితే 3 రూపాయలు వస్తున్నాయి, అంటే 7 రూపాయలు నష్టం. అదే 7 రూపాయలు వీళ్ళు కష్టపడి ఎన్ని సంవత్సరాలు కష్టపడి ఆ 7 రూపాయలు బాకీ కట్టాలి. అలాంటి వాళ్ళకి న్యాయం చేయండి చంద్రబాబు గారు. మీ సమయాన్ని ఎందుకు వృధా చేసుకుని ఈరోజు సోషల్ మీడియా కార్యకర్తల మీద భయభ్రాంతులకు గురి చేస్తారు? నేను ఒకటే చెప్పదలుచుకున్నా, రాష్ట్రంలో ఉన్న వైసీపీ పార్టీ సోషల్ మీడియా కార్యకర్తల్ని వాళ్ళ గొంతును మీరు నక్కాలంటే అది ఏ పార్టీకి కూడా సాధ్యం కాని పని. ఒక జనసేన కావచ్చు, టీడీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు, అది సాధ్యం కాదు. నేను చంద్రబాబు గారు ఒకటే చెప్తున్నారు, వాడు ఇంట్లో కూర్చొని, చెట్టు కింద కూర్చొని, గోడల చోటున నాలుగు మూలల గోడల సందులో ఏడాడ కూర్చొని పోస్టులు పెడితే కుదరదు.
అని చెప్పి చంద్రబాబు గారు అన్నాడు. వాళ్ళు ఎక్కడ పోస్ట్ పెడితే మీకు ఎందుకు చంద్రబాబు గారు? వాళ్ళు పెడుతున్న మంచి పోస్టులే కదా, సమాజానికి వ్యతిరేకంగా అసభ్యకరమైన పోస్టులు వాళ్ళు పెట్టట్లేదు కదా. మీరు చేస్తున్న మంచి పనులు రాష్ట్రంలో ప్రజలు కూడా చూపిస్తున్నారు కదా, ఇంకా మీరు ఎందుకు భయపడుతున్నారు? గత ప్రభుత్వంలో చూసుకోండి ఎంత మంచి చేశాడో, ఈ ప్రభుత్వానికి ఎంత అన్యాయం జరుగుతుంది రాష్ట్రంలో ప్రజలకి. దానికి అన్యాయం గురించి వైసీపీ పార్టీ సోషల్ మీడియా కార్యకర్తలు మాట్లాడితే వాళ్ళ మీద కేసులు, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని చంపేస్తామని వాళ్ళ భయభ్రాంతులకు గురి చేయడం ఏమన్నా కరెక్ట్ అనేది? ఎన్ని రోజులు చంపుతారు, ఎన్ని రోజులు భయభ్రాంతులకు గురి చేస్తారు, ఎన్ని రోజులు కేసులు పెడతారు, ఎన్ని దెబ్బలు కొడతారు పోలీసుల చేత? ఒకసారి ఆలోచించుకోండి. ప్రభుత్వం అనేది మనకు ఎల్లకాలం ఉండదు. రాష్ట్రంలో ప్రజలన్నీ గమనిస్తారు. ఒకసారి కాకపోయినా రెండోసారి సరే చిత్తు చిత్తుగా ఓటు పెట్టి ప్రతిపక్షం కూడా లేకుండా చేస్తారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు రాష్ట్రంలో రైతుల కోసం కష్టపడి పనిచేయండి చంద్రబాబు గారు. ఎందుకు మీరు పొత్తులు పెట్టుకుంది? పొత్తులు పెట్టుకుని రాష్ట్రానికి ఏదో స్పెషల్ ప్యాకేజ్ తీసుకొచ్చి రాష్ట్రాన్ని పూర్తిగా అభివృద్ధి చేస్తాం, రాష్ట్రంలో రాజధాని కడతామని చెప్పే కదా మీరు వచ్చింది. ఈరోజు మీరు ఎక్కడైతే రాజధాని కడుతున్న ఆ రాజధాని కూడా పూర్తిగా నేలపాలైపోయిందిగా. వందల కోట్ల రూపాయల డబ్బులు నష్టం జరిగి మీరు కట్టిన రాజధాని పూర్తిగా ఒక గంట వర్షానికి మునిగిపోయింది. అలాంటి పరిస్థితిలో ఈరోజు మనం ఉన్నాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎక్కడైతే ప్రభుత్వానికి నష్టం జరుగుతుంది, ఎక్కడైతే రాష్ట్ర రైతులందరూ, రాష్ట్ర ప్రజలు మొత్తం పూర్తిగా ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్నారో అలాంటి వ్యతిరేకత రాకుండా చూసుకోండి చంద్రబాబు గారు. అంతేగాని దయచేసి మీరు ఇలాంటి చిన్న చిన్న వాటి మీద స్పందించి మీకు మీ స్థాయికి మీకు వాల్యూ లేకుండా చేసుకుంటున్నారు. ఏదైనా సరే వైసీపీ పార్టీ సోషల్ మీడియా కార్యకర్తలు, నాయకులు మీరు ధైర్యంగా ఉండి ఇలా అంటే పిచ్చి పిచ్చి భయాలకు భయపడాల్సినంత అవసరం లేదు. ఈరోజు చట్టపరంగా ఎవరైతే మీ మీద దాడులు చేశారో, ఎవరైతే మిమ్మల్ని భయభ్రాంతులకు గురి చేశారో, రాజ్యాంగ పరంగా ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. అటు రైతులు కావచ్చు, ఇటు సోషల్ మీడియా కార్యకర్తలు కావచ్చు, ఎవరికైనా సరే ప్రభుత్వం ఏదన్నా కానీ మనం ప్రశ్నించే హక్కు మనకు ఉంటుంది. పూర్తి స్థాయిలో రాష్ట్రంలో ఏ ప్రభుత్వ అధికారులు ఉంటే ఆ ప్రభుత్వం అన్యాయం చేస్తున్నప్పుడు రైతులకైనా పేద ప్రజలకైనా 100% మనం ప్రశ్నించి మాట్లాడే హక్కు మనకు ఉంది. దయచేసి మనం ఎవరు కూడా భయపడి వెనకడుగు వేయాల్సిన అవసరం లేదు. Thank you.